స్వాగతం ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో జరిగిన మేమంత సిద్ధం సభలో వైసీపీ శ్రేణులకు అభ్యర్థులను పరిచయం చేసిన సీఎం జగన్ ఈ సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించాలని కోరారు ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను తిరుపతి ఎంపీ అభ్యర్థిగా తిరుపతి ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తిని మీ అందరికీ పరిచయం చేస్తా ఉన్నాను నాకు తమ్ముడు లాంటివాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు గురుమూర్తిపై ఉంచవలసిందిగా సభనీయంగా వేడుకుంటా ఉన్నాను అదేవిధంగా సూలూరు నుంచి సంజీవేనను పరిచయం చేస్తా ఉన్నాను నాకు అన్నలాంటి వాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవన్లు ఆశస్సులు సంజీవన్న పై ఉంచవలసిందిగా సభినయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను నుంచి తిరుపతి నుంచి అభినయని పరిచయం చేస్తా ఉన్నాను యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేసేందుకు తాను సిద్ధం అని చెప్పి వస్తా ఉన్నాడు మీ అందరి చల్లని దీవెనులు అభినయ పైన కూడా ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను గూడూరు నుంచి మురళన్న పరిచయం చేస్తా ఉన్నాను మీ అందరికీ ఇదివరకే పరిచయం ఉన్న వ్యక్తి మంచివాడు సౌమ్యుడు మురళన్నను కూడా ఆశీర్వదించవలసిందిగా సభినీయంగా కోరుతా ఉన్నాను సత్యవేడు నుంచి రాజేష్ పరిచయం చేస్తా ఉన్నాను నాకు తమ్ముడు లాంటి వాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెళ్ళు రాజేష్ పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను కాళాస్తి నుంచి మధును పరిచయం చేస్తా ఉన్నాను చూడడానికి కాస్త మొరటుగా ఉంటాడు కానీ మనిషి మాత్రం మంచోడు మనసు మాత్రం వెన్నే మీ చల్లని దీవెన్లు ఆశస్సులు మధుపై కూడా ఉంచవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను వెంకటగిరి నుంచి రామును పరిచయం చేస్తా ఉన్నాను నాకు స్నేహితుడు అని కూడా చెప్పాలి మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు రాంపై కూడా ఉంచవలసిందిగా శవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఈ పార్లమెంట్ సంబంధించిన వెంకటగిరి